ఎటువంటి పదవులు ఆశించి వైఎసార్సీపీలో చేరలేదని, తమ ప్రాంత అభివృద్ధి కోసమే చేరానని మెట్ట ప్రాంత సీనియర్ నాయకులు జెట్టి గురునాథరావు తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని దండమూడి కళ్యాణ మండపం వద్ద జరిగిన జగన్ బాటలో జెట్టి కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి జెట్టి గురునాథరావు మాట్లాడారు. రానున్న ఎన్నికలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని అన్నారు. కావున ఏలూరు ఎంపీగా కారుమూరి సునీల్ ని, చింతలపూడి ఎమ్మెల్యేగా కంభం విజయరాజుని, పోలవరం ఎమ్మెల్యేగా తెల్లం రాజ్యలక్ష్మిని గెలిపించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. రెండు నియోజకవర్గాల ప్రజలకు ఎటువంటి సమస్య ఎదురైనా తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఉభయ గోదావరి జిల్లాల regional coordinator Peddireddy Mithun Reddy, Eluru MP Kotagiri Sridhar, YSRCP జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
కరటూరు సుబ్బారావు గారు, మట్టా సత్యనారాయణ గారు, మన్యం రవి గారు, బాల సుబ్బారావు గారు, బల్లె నాగేశ్వరరావు గారు, కట్టూరు సుబ్బారావు గారు, వెంకటేశ్వరరావు గారు, అలాగే పెద్ద లచ్చిరెడ్డి గారు, శెట్టి రమేష్ గారు, సింగంపేట నాగసుబ్బారావు గారు, ఇమ్మడి శ్రీనివాస్ గారు, బొబ్బర వెంకటేష్ గారు,
దయవుంచి ఒక్క నిమిషం ఆగండి. పార్టీ కార్యకర్త, పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కేతిరెడ్డి గురవారెడ్డి గారు.
ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా, రైతులు బాగు చేయాలన్నా, యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నా, ఫ్యాక్టరీలు నిర్మించాలన్నా, ఒక ఇచ్చిన మాటను కూడా నిలబెట్టుకోవాలన్నా సరే ఒక జగనన్న గారు సాధ్యం. ఇచ్చిన హామీని ఎన్ని ఇబ్బందులు పడినా సరే నెరవేర్చే వ్యక్తే కావాలన్నది మనం గుండె మీద చేసుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ రానున్న ఎన్నికల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరూ కూడా ఒక మాట ఇస్తున్నాను, పోలవరం నియోజకవర్గం తరపున బాలరాజు నా సొంత మనిషి. అతని వల్ల ఏవైనా పొరపాట్లు జరిగినా, మీ ఎవరికైనా ఇబ్బంది కలిగినా ఈ రోజుతో మర్చిపోండి. ఇక్కడి నుంచి అటువంటి పొరపాట్లు కానీ ఏమీ జరగవు. చిన్నమ్మ రాజ్యలక్ష్మి గారు స్పీచ్ అన్నాం. నేను నమ్మకం ఉంది నాకు ఈవేళ ఆవిడ్ని ఎమ్మెల్యేగా చేసి ఒక మచ్చ, చిన్న మచ్చ కూడా లేకుండా పోలవరం నియోజకవర్గాన్ని కాపాడుతామని, ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే నేను వెనకమాల ఉండి మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే విజయరాజు గారు, ఈయన ఎప్పటి నుంచో నాకు గత 20 ఏళ్ళగా ఒక ఫ్రెండ్, బ్రేక్ ఇన్స్పెక్టర్గా మన ప్రాంతంలో పనిచేసి ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే ఫోన్ చేస్తే రెండో మాట మాట కూడా చేసే వ్యక్తి, వ్యక్తి కూడా మంచివాడు, వ్యక్తిగతంగా మంచి వ్యక్తి. అతనికి డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశం లేదు, ప్రజల సేవ చేద్దామనే ఆనందం ఉంది. నేను ఆయన కోసం ఇప్పుడు హామీ ఇస్తాను మన జంగాడ మండలం తరఫున. మీకు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఎటువంటి ఎమ్మెల్యే గారి ద్వారా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాది బాధ్యత, మీ ఏ సమస్య వచ్చినా నేను ఉంటాను, నేను చూసుకోవాలని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాం. అలాగే మనకు మిత్రులు కారుమూరి నాగేశ్వరరావు, ఆయన కుమారుడు సునీల్ గారికి ఇక్కడ ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. అతని ద్వారా కూడా మనకి కేంద్రం నుంచి పథకాలన్నీ కూడా మన ప్రాంతానికి ఇచ్చి అభివృద్ధి చేసుకోవడానికి మేమందరం కూడా కలిసి ఉంటామని చెప్పి కూడా మనవి చేసుకుంటూ, నాకు ఏ రకమైన పదవులు అవసరం లేదు, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడమే నా లక్ష్యంగా భావిస్తూ, ఇక ముందు రాబోయేది కూడా మళ్ళీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు కాబట్టి.